అందరికీ నమస్కారం. నేను మీ MalaThi Nandan. కార్తీక పురాణం ద్వితీయ అధ్యాయం. ఓ రాజా, కార్తీక మహత్యమును విన్నంతనే మనోవాక్కాయముల వలన చేయబడిన పాపమంతయు నశించును. కార్తీక మాసమందు శివప్రీతిగా సోమవార వ్రతం ఆచరించువాడు కైలాస నివాసియగును. కార్తీక మాసమున సోమవారమునందు స్నానము కాని దానము కాని జపమును కాని చేసిన ఎడల అశ్వమేధ యాగములు చేసిన ఫలమును పొందుట అనులో సందేహము లేదు. కార్తీక మాసమందు ఉపవాసము, ఒక పూట భోజనము, రాత్రి భోజనము, ఛాయానక్త భోజనము, స్నానము, తిలదానము ఈ ఆరు ఉపవాస సమానమగునని ఋషులు చెప్పిరి. శక్తి కలవాడు కేవలం ఉపవాసం చేయవలెను. అందుకు శక్తి లేనివాడు రాత్రి భోజనమును చేయవలెను. అందుకు శక్తి లేనివాడు ఛాయానక్తము చేయవలెను. అందుకు కూడా శక్తి లేనివాడు బ్రాహ్మణులకు భోజనము పెట్టి వారితో పగలే భోజనము చేయవలెను. ఛాయానక్తమనగా సూర్యకాంతి తగ్గిన తరువాత రెట్టింపు కొలతకు తన నీడ రాగానే పగలే భుజించుట. సాయంకాలం 4:30 గంటలకు భుజించుట ఛాయానక్తమగును. మానవులు పైన చెప్పిన ఆరింటిలో దేనినైనను ఆచరించని ఎడల 8 యుగములు నరకమందు, కుంభీపాక నరకములోను, రౌరవ నరకములోను బాధలను పొందుదురు. కార్తీక సోమవారమందు విధవ యథావిధిగా ఉపవాసము చేసి శివుని పూజించినట్లయినా శివలోకమును పొందును. స్త్రీలు కాని పురుషులు కాని ఎవరు కార్తీక సోమవారమందు నక్షత్రములను చూసి రాత్రి భోజనము చేయుదురో వారి పాతకములు అగ్నియందుంచబడిన దూది వలె నశించును. కార్తీక సోమవారమందు శివలింగమునకు అభిషేకము పూజయు చేసి రాత్రి భుజించువాడు శివునకు ప్రియుడగును. ఈ విషయమునందు ఒక కథ చెబుతాను. ఇది విన్నవారికి చెప్పువారికి పాపనాశనమగును. కాశ్మీర దేశమందు ఒక పురోహితుని కూతురు స్వాతంత్ర్య నిష్ఠూరి అను ఒక స్త్రీ కలదు. అతి చక్కని రూపముతో మంచి యవనముతో కూడి ఉండి తల దువ్వుకొని అలంకరించుకొని బాగుగా మాట్లాడుచు జారినియై ఉండెను. ఈమె దుర్గుణమును చూసి తల్లిదండ్రులు అత్తమామలు ఆమెను విడిచిరి. ఆమె భర్త సౌరాష్ట్ర దేశస్థుడు. అతని పేరు మిత్రశర్మ. అతడు వేద వేదాంగ పారంగతుడు, సదాచారవంతుడును, సమస్త భూతములు యందు దయకలవాడు, అనేక తీర్థములు సేవించువాడు, అబద్ధము ఆడనివాడు, నిరంతరము దయ కలిగినవాడు. ఈ భర్త ఇట్టి ఉత్తమ గుణములు కలవాడినప్పటికీ ఆ దుర్మార్గ భార్య ఇతని నిత్యము కొట్టుచుండెడిది. అట్లు నిత్యము ఆమె చేత దెబ్బలు తినుచు గృహస్థ ధర్మమందుండు కోరిక చేత భార్యను విడువలేక ఆమెతో కష్టపడుచుండెడివాడు.
ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అంగములనగా శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిష్యము, కల్పము వీటిని సంపూర్ణంగా చదివినవాడు వేద వేదాంగ పారంగుడు. ఈ మిత్రశర్మ భార్యకు కర్కశ అని నామము. మిత్రశర్మ సంభోగ వాంఛ చేత ఆమె యందు అనురాగముతో ఉండెను. అందుకొకనాడు ఆమె రంకుమొగుడు ద్రవ్యములను, నగలను, వస్త్రములను తృప్తిగా ఇచ్చి నిరంతరము నీ భర్త వలన భంగము కలుగుచున్నది కాన నీ భర్తను చంపుమని చెప్పగా ఆమె సమ్మతించి రాత్రి భర్త నిద్రించగానే తాను లేచి పెద్ద రాతిని తెచ్చి తన భర్త శిరస్సును కొట్టెను. ఆ దెబ్బతో అతడు మృతి నొందెను. తరువాత కర్కశ స్వయంగా తన భర్త శవము వీపు మీద వేసుకొని పాడుబడిన నూతిలో పడవేశెను. ఇట్లు భర్తను చంపి తరుణులను, పరస్త్రీ సంగమలాభిలాషులుగాను, కామశాస్త్ర ప్రవీణులను, వర్ణ సంకర కారకులను అయిన అనేక జాతి పురుషులతో ఆలింగన చుంబనాదులతో నిత్యము సంభోగము చేయుచుండెడిది. ఇంతేకాదు, భర్త యందు అనురాగముతో కూడి ఉన్న భార్యలను దుర్బోధల చేత ఇతరులతో సంభోగం చేయించుచు ఏకపత్ని వ్రత పరాయణులను భంగపరిచి వారితో సంభోగించుచు నిత్యము పరనింద చేయుచు పరద్వేషము కలదై దేవతాద్వేషి అయి ఉండెను. నిరంతరము దయాశూన్యమైన ఆడంబరం చేతగాని, నవ్వు చేతగాని, కపటము చేతగాని విష్ణు పాదారవిందమును ధ్యానించలేదు, హరికథ వినలేదు. ఇట్లుండగా ఆమెకు యవ్వనము పోయి ముసలితనము వచ్చినది. తరువాత వ్రణవ్యాధి కలిగినది. ఆ కురుపునకు పురుగులు జనించి తరువాత దుర్గంధంతో కూడినదయ్యను. తరువాత జారులందరూ రూపవంతులు మదయుక్తులే వచ్చి చూచి విగతాసులే వేశ్య ఇంటికి వచ్చుట మానివేసిరి. తరువాత పాపాధిక్యము చేత చాలా బాధ నొంది ఆ వ్రణవ్యాధితోనే మృతి చెందెను. తరువాత భయంకరములైన యమదూతలు వచ్చి ఆ కర్కశను పాశముల చేత కట్టి తీసుకుని పోయి యమునికి అప్పగించిరి. యముడు దానిని చూసి కోపముతో కల్లెర్ర చేసి దీనిని భయంకరమగు ముళ్ళతో కూడి ఇనుముతో చేయబడిన స్తంభమును కాల్చి మండుచుండగా ఆలింగనము చేయించుమని కఠినమైన శిక్షను విధించెను. యముని ఆజ్ఞ మీద భటులు ఆ కర్కశను చేసిన పాపములు చెప్పుచూ ఆ వేడి స్తంభమును కౌగిలింపచేసిరి. ఆమె పాదమును రెండు పట్టుకొని గిరగిరా తిప్పి రాతి మీద కొట్టిరి. రక్తమును కాచి త్రాగించిరి. సీసమును కాచి రెండు చెవుల్లో పోసిరి. యమకింకరులు యమ చిత్రగుప్తాజ్ఞలచే అనేక నరక బాధలు గురిచేసిరి. ఆ కర్కశ తన పితృ పితామహులతోనూ తన బాంధవులతోనూ తనకు పూర్వము 10 తరములు తరువాత 10 తరముల వారితో ఘోరమైన నరకములందు మహాబాధములు పొంది తరువాత భూమి యందు జన్మించెను. భూమి యందు 15 మార్లు కుక్కగా జన్మించింది. అందులో 15వ జన్మ కళింగ దేశమందు బ్రాహ్మణునింట్లో కుక్కగా పుట్టి ఇంటింటికి తిరుగుచుండెను. ఇట్లుండగా ఒకనాడు ఆ బ్రాహ్మణుడు కార్తీక మాసమందు సోమవార దినంబున పగలంతయు ఉపవాసం చేసి గృహమునందు శివాభిషేకము పూజాదులు చేసి నక్షత్ర మండలము చూసి గృహమునకు పోయి దేవ నివేదన చేసి పిమ్మట బలిదానము కొరకు బయటకు వచ్చి భూమి మీద బలిని ఉంచి కాళ్ళు కడుగుకొని ఆచమనం చేసి తిరిగి ఇంటిలోనికి వెళ్ళెను. ఆ కుక్క ఆనాడు పగలంతయు ఆహారము కొద్ది అయినను దొరకనందున కృషించినదై కార్తీక సోమవారం రాత్రి విప్రుడు వేసిన బలిని భక్షించెను. ఆ బలిభోజనం చేత కుక్కకు పూర్వజన్మ స్మృతి కలిగి బ్రాహ్మణోత్తమ రక్షింపుము రక్షింపుమని పలికెను. ఆ మాటలు విని బ్రాహ్మణుడు బయటికి వచ్చి ఆశ్చర్యంతో కూడినవాడే, ఓ శునకమా, మా ఇంటిలో ఏమి చేసితివి, రక్షింపుమనుచున్నావని అడిగిన ఆయనతో కుక్క, బ్రాహ్మణోత్తమ వినుము, నేను పూర్వజన్మయందు బ్రాహ్మణ స్త్రీని, పాపములను చేయుదానని, వర్ణ సంకరము చేసిన దానని, అన్య పురుషులను మరిగి నిజ భర్తను చంపితిని. ఈ విధి పాపములను అనేక రకములు చేసి చచ్చి యమలోకమునకు పోయి అచ్చట అనేక బాధల నొంది తిరిగి భూమికి వచ్చి 15 మార్లు కుక్కగా జన్మించి తిని. చివరికి ఇప్పుడు నాకు ఈ జన్మస్మరణ కలిగినది. ఎట్లు కలిగినదో చెప్పుమని చెప్పు, విని తరించెదను. ఆ బ్రాహ్మణోత్తముడు ఆ మాట విని జ్ఞానదృష్టితో చూసి తెలుసుకొని, ఓ శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష సమయమున వరకు భుజింపక ఇప్పుడు నేను ఉంచిన బలిని భక్షించితివి కనుక నీకు జన్మస్మృతి కలిగినదని చెప్పాను. ఆ మాట విని కుక్క, బ్రాహ్మణోత్తమ, ఈ కుక్క జన్మ నుండి నాకెట్లు మోక్షము కలుగునో చెప్పుమని విప్రుని అడిగెను. ఆ కుక్క ఇట్లు ప్రార్థించగా పరోపకార బుద్ధితో కార్తీక సోమవారములందు తాను చేసిన పుణ్యములలో ఒక సోమవార పుణ్యమును కుక్కకు ధారపోసెను. బ్రాహ్మణుడు సోమవార పుణ్యమును ఇయ్యగానే కుక్క దేహమును విడిచి ప్రకాశించున్న శరీరం కలదై ప్రకాశించడి వస్త్రములు ధరించి కైలాసము చేరుకొనెను. కార్తీక మాసమందు సోమవార వ్రతము ఆచరించదగినది. ఎవరు కార్తీక సోమవార వ్రతము చేయుదురో వారికి మోక్షము హస్తమందును. కాబట్టి ఓ జనక మహారాజా, పుణ్యప్రదమైన కార్తీక వ్రతమును నీవు చేయుము. ఇది స్కాంద పురాణము కార్తీక మహత్యము ద్వితీయోధ్యాయం సమాప్తం.